నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్ట వపుర్ధరాభ్యాం నగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. మాసాల్లోకెల్లా అత్యంత శుభప్రదమైన మాసం కార్తీకమాసం వచ్చేసింది. ఈ కార్తీక మాస పర్వదిన సందర్భంగా ఈ 30 రోజులు చేసుకునేటువంటి కార్యక్రమాల గురించి చాలా సంక్షిప్తంగా మాట్లాడుకుందాం. కార్తీకమాసం అనగానే హిందువుల్లో ఒక పవిత్ర భావన ఉంటుంది. సామాన్యమైన హిందువులు కూడా, అంటే ఎటువంటివి పూజలు పద్ధతులు ఏమాత్రం కొంచెం తెలియని వారు కూడా ఆ మాసమంతా మాంసం మానేస్తారు. కొంతమంది అయితే మరీ నిష్ట కలవారు మద్యం కూడా మానేస్తారు. ఈ మాంసం మానేయటం కూడా ఒక మంచి విషయం. మాంసం మానేసి ఇంట్లో శివపూజ చేసుకోవటం మరీ మంచిది. ఈ 30 రోజులు ముందుగా మొట్టమొదటగా ఏంటంటే ఇల్లు శుభ్రంగా ఉంచుకోవాలి. 30 రోజులు మధ్యాహ్నం పూట నిద్రపోకూడదు. మధ్యాహ్నం పూట పెద్దవారు ఒకవేళ శక్తి లేని వారు ఖచ్చితంగా నిద్రపోవాలి అనుకుంటే సాయంత్రం 4 లోపే నిద్ర లేవాలి. ప్రదోష సమయంలో అసలు నిద్రపోకూడదు. అలాగే ప్రదోష సమయంలో ఫిజికల్ ఇంటిమసీ అనేది అసలు కుదరదు, అసలు కూడదు, చేయకూడదు అసలు. అలాగే ఈ కార్తీక మాసమంతా మద్యమాంసాదులు మానేసి ఎక్కడైనా శివభక్తి పరాయణంగా ఏమి జరుగుతున్నా, అభిషేకాలు కానీ అర్చనలు కానీ ఏమి జరుగుతున్నా అక్కడికి వెళ్ళి పాల్గొనటం, ఇంట్లో పూజలు చేసుకోవటం వంటివి మంచి అనుగ్రహాన్ని కలుగజేస్తాయి. ఇల్లంతా శుభమైన వాతావరణం కలిగి ఉంటుంది. కార్తీక పాడ్యమి నుంచి 30 రోజులు ప్రొద్దున్నే లేచి, అంటే 4:30 5 ఆ ప్రాంతానికే లేచి, మీరు పల్లె ప్రాంతాల్లో లేదా తీర ప్రాంతాల్లో ఉన్నట్లయితే మీరు మంచి అనుగ్రహం కలవారు అవుతారు. ఎందుకంటే మీకు దగ్గరలో నది ఉంటే అక్కడికి వెళ్ళి స్నానం చేయటం, ఆ నదినే దేవతగా భావించి నమస్కారం చేసి అక్కడే దీపారాధన చేసి రావటం అనేది ఒక మంచి సంప్రదాయం. మేము చిన్నప్పుడు గ్రామాల్లో ఉన్నప్పుడు మాకు చిన్న చిన్న వంకలు అని అంటారు. ఆ వంకల్లోనే స్నానం చేసి అక్కడే దీపారాధన చేసి వచ్చేవాళ్ళం. తర్వాత పాఠశాలకు వెళ్ళినప్పుడు కూడా అటువంటి సౌలభ్యమే ఉండేది. అలా దీపారాధన చేయటం అనేది, అలా నదీ తీరాల్లో దీపారాధన చేయటం, అక్కడ అనుష్ఠానాలు చేయటం, అక్కడ స్నానాలు సంధ్యలు అన్నీ అక్కడ పూర్తి చేసుకోవటం అనేది చాలా ఉత్తమమైనటువంటి అనంత ఫలితాన్ని వస్తుంది.
అలా అటువంటివి ఇప్పుడు నగరాల్లో ఉంటున్నాం కాబట్టి ఇప్పుడు అటువంటి పరిస్థితులు మనకు ఉండవు కాబట్టి మన దగ్గర ఉండేటువంటి నీళ్ళనే గంగా అని భావించి మనం కాశీలో ఉండే గంగతోనే స్నానం చేస్తున్నాం అని గంగా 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 అని స్మరించి స్నానం చేయటం కూడా మనం కాశీలో ఉండేటువంటి గంగలో స్నానం చేసినంత ఫలితమే వస్తుంది. అలా స్నానం చేసి ఇంట్లో ఉండేటువంటి దేవతా పటాల దగ్గర ఉండేటువంటి నిర్మాల్యాన్నంతా, నిర్మాల్యం అంటే ముందు రోజు పువ్వులు పెట్టినటువంటివి, నైవేద్యం పెట్టినటువంటివి, అక్షతలు, అగరబత్తీలు ఇవన్నీ పడుంటాయి కదా, వాటన్నిటినీ నిర్మాల్యం అంటారు. అవన్నీ తీసేసి కొత్తగా మీకు తెలిసిన మంత్రాలతో, ఏ మంత్రాలు తెలియకపోతే శ్రీ శివాయ నమః, ఇది కూడా పలకడం రాదంటే శివ ఆ రెండక్షరాలే పలుకుతూ ఆ పువ్వులు వేయటం. లేదు అంటే కొంచెం సమయం ఉందనుకుంటే ఇంట్లో శివలింగం వంటివి ఏదైనా ఉందంటే నీళ్లు పోస్తూ శివ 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 అని చెప్పి నీళ్లు పోస్తూ, తర్వాత మీరు ఏదైనా శక్తి కొలది ఏదైనా నైవేద్యం చేసి అక్కడ పెట్టగలరు. ఏదీ లేదు అనుకుంటే ఓ అరటిపండు, లేదు అనుకుంటే ఓ పటిక బెల్లమైనా నైవేద్యం పెట్టి ఆ పువ్వులు పెట్టి అగరబత్తీలు చూపించి ఆ నైవేద్యం ఇచ్చి నైవేద్యం పెట్టి హారతి పెట్టుకోగలిగితే ఇది ప్రాసెస్ సామాన్యంగా చేసుకోగల వారికి. కొంత పై స్థాయి చేసుకోగలిగిన వారికి వారికి చెప్పనవసరమే లేదు, ఎందుకంటే వారికి అవగాహన ఉంటుంది ఎలా చేసుకోవాలనేటువంటి పద్ధతి గురించి. అలా ఈ 30 రోజులు రోజు ఇంట్లో పూజ చేసుకోవటం అనేది చాలా తప్పనిసరి. ముందుగా మాంస మద్యాదులు మానేయాలి, శుచిగా ఉండాలి. ఇంట్లో ఎవరైనా స్త్రీలు రజస్వలైతే ఇంట్లో మగవారిని తాకకుండా ఉండాలి. ఆ సమయంలో మగవారు వంట వండి అది భగవంతుడికి నైవేద్యం చేసి ఈ నైవేద్యాన్ని సపరేటుగా ఒక పళ్ళెంలో పెట్టి అది మీరు వారికి తాకకుండా ఈ నైవేద్యాన్ని అందించాలి. ఇది ప్రతి మాసంలో చేయవలసినటువంటి అంశం. ఇది పాటించకుండా నేను ఎన్ని పూజలు చేస్తాను, ఏది చేస్తాను, నాకు పీరియడ్స్ టైంలో కూడా నేను పూజలు చేస్తాను, నాకు ఇబ్బంది లేదు, శివుడు సర్వాంతర్యామి అని మీరు పూజలు చేశారంటే అవి దుష్ఫలితాలనే దారితీస్తాయి. ఇటువంటివి మాత్రం అసలు నమ్మవద్దు. ఆ 5 రోజులు స్త్రీలు దూరంగా ఉండండి, మిగతా పూజలన్నీ జాగ్రత్తగా చేసుకోండి. రోజు కుదిరినంత సమయంలో శివనామ జపం తప్పకుండా చేయండి. సాయంకాలం ప్రదోష వేళ సమయంలో దీపారాధన చేయండి. ఇంటి గుమ్మాల దగ్గర దీపారాధన చేయండి. ధనత్రయోదశి రోజున దీపారాధన మొదలుపెట్టి యమద్వితీయ వరకు దీపారాధన ఆపకుండా చేస్తారు కదా, అది కార్తీక మాసం అంతా కంటిన్యూ చేయండి. అంటే యమద్వితీయ తర్వాత కార్తీక అమావాస్య వరకు కంటిన్యూ చేయండి. ఆ కంటిన్యూ దీపారాధన రోజు మీరు ఇంట్లో దీపారాధన చేసి తర్వాత గుమ్మాల దగ్గర కూడా దీపారాధన చేయండి. తర్వాత ఏదైనా గుడికి వెళ్ళి అక్కడ కార్తీక పురాణం వంటివి చెబుతూ ఉంటారు. అక్కడ చెప్పకపోతే మీరే కార్తీక పురాణం అనేటువంటి ఒక పుస్తకాన్ని కొనుక్కోండి.
ఆ పుస్తకంలో రోజు ఒక అధ్యాయం, 30 రోజులు 30 అధ్యాయాలు, అలా రోజు ఒక అధ్యాయం పారాయణ చేస్తూ ఉండండి. లేదు ఎక్కడైనా ఆ ఆలయాల్లో ఈ కార్తీక పురాణం చెబుతున్నారు అని అనిపిస్తే అక్కడికి వెళ్ళి ఆ కార్తీక పురాణం వినండి. తర్వాత అక్కడే ఉండేటువంటి శివాలయ విష్ణువాలయాల్లో దీపారాధన చేసి నమస్కారం చేసుకుని వచ్చేయండి. ప్రత్యేకించి ఉపవాసాదులు ఉండగలిగితే 30 రోజులు ఉంటారు. ఈ కార్తీక మాసంలో నక్తం అని ఒకటి పాటిస్తారు. నక్తం అంటే ఉదయం అంతా ఎటువంటి ఆహారం తీసుకోకుండా సాయంత్రం చంద్రోదయమయ్యి దీపారాధన చేసిన తర్వాత ఆహారం ఒక్క పూట తీసుకునేటువంటి ఆహారాన్ని నక్తం అంటారు. ఈ నక్తాన్ని పాటించేవారు ఉంటారు. కొంతమంది అలా కాకుండా 30 రోజులు కఠినమైన ఉపవాసం అంటే పాలు, పండ్లు, చప్పిడి పిండి ఇటువంటి మాత్రమే తీసుకుని 30 రోజులు పాటించేవారు ఉంటారు. అంత చేయలేని వారు కనీసం సోమవారాలు, పౌర్ణమి, ఏకాదశి వంటి తిథెప్పుడు ఈ పూర్తి ఉపవాసం పాటించి ద్వాదశి రోజు పారాయణ చేసిన వీళ్ళందరూ 30 రోజులు చేసేటువంటి ఫలితం కంటే మనకు కూడా కాస్త ఫలితం వస్తుంది. ఈ సోమవారాలు ఎక్కడైనా ఆలయాల్లో అభిషేకం జరుగుతుంటే అక్కడ పాల్గొనండి. అక్కడ ఏదైనా హోమాలు వంటివి జరుగుతుంటే అక్కడ పాటించండి. మీరు ఏదైనా మంత్రదీక్ష తీసుకోగలిగితే ఈ కార్తీక మాసంలో తీసుకొని ఆ నెలంతా జపం చేస్తే మరింత ఫలితం వస్తుంది. లేదా మీకు ఇంతకుముందు ఏదైనా మంత్రం ఇచ్చి ఉంటే ఆ మంత్రాన్ని మీరు నెలంతా కలిసి పారాయణ చేసుకున్నా మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కార్తీక పౌర్ణమి, ఈ పౌర్ణమి రోజున కృత్తికా నక్షత్రం, కృత్తికా నక్షత్రంతో కలిగి ఉంది కాబట్టి దీనికి కార్తీక మాసం అని పేరు. ఈ కృత్తికా నక్షత్రం అనేది అగ్ని సంబంధమైన నక్షత్రం, యజ్ఞ సంబంధమైన నక్షత్రం. ఈ కార్తీక మాసంలో అగ్నిపరంగా దీపారాధన అనేది చాలా ప్రాముఖ్యత. ప్రతిరోజు దీపదానం ఇచ్చేవారు ఉంటారు. మీరు ఇంట్లో దీపారాధన చేసి లేదా ఆలయంలోనే దీపారాధన చేసి అక్కడికి వెళ్ళి దీపదానం చేయటం కూడా అద్భుతమైన ఫలితాలను వస్తుంది. మీరు చేసేటువంటి స్నానం కానీ, దానం కానీ, పూజ కానీ, హోమం కానీ, యజ్ఞం కానీ, వస్త్రం కానీ ఏది చేసినా చిన్న మీకు తెలియకుండా ఒక అగ్గిపుల్లతో దీపాన్ని వెలిగించిన మీకు అనంతమైన ఫలితాన్ని వస్తుందని చెప్పి మనకు కార్తీక పురాణంలోనే కనపడుతుంది. తెలిసి చేస్తే మరింత ఎక్కువ ఫలితం వస్తుంది, ఆనందం కలుగుతుంది. తెలియక చేస్తే దాని ఫలితం ఎప్పుడైనా పొందుతాం. కావున ప్రతిరోజు దీపదానం చేయటం ద్వారా అనంతమైన ఫలితాలను పొందుతామని మనం ఆ కార్తీక పురాణంలోనే చదువుతాం. అలా ప్రతిరోజు దీపదానం ఇచ్చిన తర్వాత భోజనం చేసేటువంటి వారు కూడా ఉంటారు. అలా కార్తీక పౌర్ణమి రోజున కొన్ని ఆలయాల్లో జ్వాలాతోరణం వంటివి చేస్తూ ఉంటారు. జ్వాలాతోరణం అనేది ప్రత్యేకించి మనకు పట్టణాల్లో ఉండేటువంటి ఆలయాల్లో జరగటం కొన్నిసార్లు కొన్ని ఆలయాల్లో జరగకపోవచ్చు. ఏదో కార్తీక పూజ అని చెప్పి, దామోదర పూజ అని చెప్పి ఇవి చేసుకుంటూ ఉంటారు. కానీ ప్రత్యేకించి కార్తీక పౌర్ణమి రోజున జ్వాలాతోరణం అని చెప్పి చేస్తారు. జ్వాలాతోరణం జరిగేటువంటి ఆలయాలకు వెళ్ళి ఆ జ్వాలాతోరణం చూడండి. తర్వాత దాని నుంచి వచ్చేటువంటి ఆ భస్మాన్ని ఇస్తారు పెట్టుకోవడానికి బొట్టుగా. అంటే మనం యజ్ఞం చేస్తే వచ్చేటువంటి భస్మం ఏదైతే ఉందో అటువంటి భస్మాన్ని ఇక్కడ కూడా ఇస్తారు. ఆ భస్మాన్ని తీసుకుని బొట్టు పెట్టుకుంటే మనకు ఆయుష్ పెరిగి, దీర్ఘాయువు పెరిగి, ఇంట్లో ఉండేటువంటి సుఖ సంతోషాలు ఉంటాయి. ఇంట్లో అకాల మృత్యువు తొలగిపోయి అలక్ష్మి వెళ్ళిపోతుందని ఒక మాట ఉంది. అలా కార్తీక పౌర్ణమి రోజున అలా చేయండి. ప్రత్యేకించి సాంఘికంగా ఇంట్లో ఇంటి పక్కల ఉండేటువంటి వాళ్ళందరితో కలిసి ఆలయాలకు వెళ్ళి దీపారాధన చేయటం కూడా మరింత మరింత మంచిది. అందరూ గుంపులుగా కలిసి శివుడి గురించే మాట్లాడుకోవటం, విష్ణువు స్మరణే చేయటం, విష్ణువు గురించే మాట్లాడుకోవటం, విష్ణు పూజలే చేయటం, ఉసిరికాయ దానాలపైన ఉసిరికాయ పైన దీపం పెట్టి వెలిగించి దానం చేయటం కూడా మరింత మంచిది. ఈ కార్తీక మాసంలో ఎక్కువగా జరిగేది ఏంటంటే కార్తీక వనభోజనాలు. ఈ వనభోజనాలు కొద్ది కాలం నుంచి కులభోజనాలు అవుతున్నాయి. కులభోజనాలు అయినా పర్లేదు, అక్కడ కార్తీక మాసం గురించి మాట్లాడుకోవట్లేదు. ఆ కార్తీక మాసం గురించి అందులో మాట్లాడుకోవాలి. కార్తీక మాస వైభవం, పరమేశ్వరుడి గురించి మాట్లాడుకోవాలి. ఆ పరమేశ్వరుడు ఏమిటి, కార్తీక మాసం అంటే ఏమిటి, పరమేశ్వరుడు ఈ కార్తీక మాసంలోనే ఈ వనభోజనాల్లోనే ఎందుకు చేయమన్నారు, ఈ విషయాలన్నీ మాట్లాడుకోగలిగితే మరింత ఆనందాన్ని ఇస్తుంది. మీరందరూ ఒక సంఘంగా కలిసి ఉండటం చాలా మంచిది. కలిసి ఉండాలి కూడా. సంఘే శక్తి కలౌ యుగే అని ఒక మాట ఉంది. మనందరం సంఘంగా ఉండి అందరూ భగవంతుడి గురించి మాట్లాడుతూ భగవత్ స్మరణ చేస్తూ భోజనం చేయటం ద్వారా అన్నంలో సంవత్సరం నుంచి చేసినటువంటి దోషాలన్నీ తొలగిపోయి అప్పుడు ఆ భగవత్ స్మరణ మనకు ఒక శక్తినిస్తుందని చెప్పి ఒక మాట ఉంది. కావున ఆ సందర్భంలో మంచి విషయాలు మాట్లాడుకోవాలి. ఏవో పొలిటికల్ మీటింగ్స్ అని వేరే వేరే అన్యత్ర విషయాలన్నీ ఆ వనభోజనాల సందర్భంలో మాట్లాడకుండా భగవత్ సంకీర్తనలు చేస్తూ భగవంతుడికి చెందినటువంటి మాటలే ఆ మాసమంతా మాట్లాడుకుంటూ ఆ వనభోజనాల్లో కూడా అటువంటి చోటకే వెళ్ళి భోజనం చేయటం ద్వారా మనకు భగవంతుడి అనుగ్రహం లభిస్తుంది. ఈ ఉసిరి చెట్టు కింద విష్ణుమూర్తి స్వరూపం ఉంటుంది. విష్ణుమూర్తి స్వరూపమే ఉసిరి చెట్టు. ఆ ఉసిరికాయని కూడా తింటూ ఉంటారు. ఉసిరికాయలు కూడా అద్భుతమైన ఔషధ గుణాలు ఉన్నాయి. మనం ఆ ఉసిరికాయని తిన్న తర్వాత మంచినీళ్ళు తాగితే చాలా స్వీట్గా ఉంటాయి. దాంట్లో ఆ ఔషధ గుణంలో ఉండేటువంటి ప్రత్యేకత వెంటనే తెలుస్తుంది. మనం ఆ ఉసిరికాయని తినటం ద్వారా మనకు అజీర్తి ఉండేటువంటి రోగాలు పోతాయి. ఈ కార్తీక మాసమంతా శివారాధన చేసుకోవచ్చు, విష్ణువారాధన చేసుకోవచ్చు. కార్తీక మాసంలో ఒకరోజు గోవర్ధన పూజ అని కూడా చేస్తారు. కార్తీక మాసం మొదటి వారంలోనే వస్తుంది. గోవర్ధనుడికి వెళ్ళి, అంటే గోవర్ధనగిరి దగ్గరికి వెళ్ళి పూజ చేసేటువంటి సౌలభ్యం మనందరికీ ఉండదు. అక్కడ దగ్గరలో ఉండే వాళ్ళకు కుదురుతుందేమో కానీ మనలాంటి వాళ్ళకు కుదరదు.
ఆవు పేడను తీసుకొని ఆవు పేడనే గోవర్ధనాకార రూపంలో చేసి అదే గోవర్ధనగిరి అని చెప్పి పెట్టి పూజ చేసుకునేటువంటి పద్ధతి కూడా శాస్త్రాల్లో ఉంది. దీనికి కృష్ణమాసం అని కూడా పేరు, కౌముదీ మాసం అని కూడా పేరు, దామోదర మాసం అని కూడా పేరు. ఈ కార్తీక మాసం అనే దానికి ప్రత్యేకమైనటువంటి విషయం అంటే దామోదర పూజ చేసుకోవచ్చు, కౌముదీ పూజ అంటే ఇదే దామోదర పూజ చేసుకోవచ్చు. కౌముది అంటే కృత్తికా నక్షత్రంతో కూడి ఉన్నటువంటి మాసం కాబట్టి కౌముదీ మాసం అని పిలుస్తారు. అలాగే శివ పూజ అయితే మరీ విశేషం. ఉదయం అంతా శివ పూజ, సాయంత్రం విష్ణాలయంలో దీపారాధన చేసి ఉసిరికాయ పైన పెట్టి దీపదానం చేయటం ద్వారా అనంతమైన పుణ్య ఫలితాల్ని పొందుతాం. కావున ఈ కార్తీక మాసంలో చేసేటువంటి ఏ పూజ అయినా చిన్న అగ్గిపుల్లతో మీకు తెలియకుండా ఒక దీపం కొండెక్కుతుందంటే మీరు దాన్ని జరిపినా అది వెలిగించేటట్టు చేసినా మీకు కొంచెమైనా పుణ్యం లభిస్తుంది. ఈ కార్తీక మాసంలో ఇటువంటి పుణ్యఫలాలన్నీ తెలుసుకొని చేస్తే మరింత ఆనందం కలిగి మరింత శ్రద్ధగా భగవంతుడికి దగ్గరవుతాం. కావున ఈ కార్తీక మాస వైభవాన్ని తెలుసుకొని ఈశ్వర కృపా కటాక్షానికి దగ్గరగా ఉండాలని ప్రార్థిస్తూ శ్రీ విష్ణు రూపాయ నమఃశివాయ.